కొన్ని శక్తులు కొంతమంది మన మీద పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కమ్మరికంలో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని, వాళ్ళు ఎవరో ఇవ్వద్దంటున్నారని కాకమ్మ కథలు చెప్తున్నారు. కాకమ్మ కథలు నేను మన పార్టీ నాయకుల ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి కమ్మరికంలో ఉన్నటువంటి మన లీడర్ల ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా. మీరు 50 మంది ఈ పార్టీలో ఉండి, ఈ పార్టీలో గతంలో పదవులు అనుభవించిన వాడు కానీ, ఈ పార్టీలో ఈనాడు సభ్యత్వం ఉండి యాక్టివ్గా ఉన్నవాడు కానీ, బయటికి పోయిన వాళ్ళ సంగతి చెప్తలా, ఆ పోయినోడు కూడా 10-15 మంది చెప్తా పేర్లు కూడా. నన్ను కాదనేవారు కమ్మరికంలోనే కాదు, ఏ కులంలోనూ లేరు నన్ను వద్దనుకునేవాళ్ళు. కమ్మర్గంలో కూడా లేరు అని చెప్తా. ఎవరికైనా దమ్ముంటే ఈ అబద్ధాల ప్రచారాలు చేసేవాళ్ళని రుజువు చేయమని చెప్పి ఈ సభ ద్వారా అడుగుతున్నా. ఈ సభ ద్వారా మీరు చెప్పినటువంటి మాటే నిజమైతే నాకు నేనుగా తప్పుకుంటానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. కమ్మరికంతో నాకేం గొడవ లేదు. ఏ కమ్మవారి ఆస్తిని, వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ హోదాని ఏనాడు నేను కించపరచలా. కొన్ని కారణాలతో ఎదటి వారితో సమానంగానే ఈనాడు రాజకీయ పార్టీ అంటే మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. అట్లాగే రకరకాల కులాలకు సంబంధించినటువంటి పార్టీ ఇది, బీసీల పార్టీ, అందరినీ కలుపుకెళ్ళాల్సినటువంటి పార్టీ. నేను ఒక రాజకీయ నాయకుడిగా ఎదుర్కొంటూ వచ్చా. ఎవరితో ఏ విధంగా మెసులుకోవాలో మీ అందరి ఇంట్రెస్ట్ కొద్దో ఉంటుందే తప్ప వ్యక్తిగతంగా మిమ్మల్ని నలుగురిలో కించపరిస్తే నాకు కలిసి వచ్చేది ఏముండదు, అవమానపరిస్తే. కానీ గత అనుభవాలు నాకు పాఠాలు నేర్పినాయి. గత అనుభవాలే నాకు ఈ రోజున పాఠాలు నేర్పినాయి. ఇందాక లాయర్ గారు అంటున్నాడు, ఈ పార్టీకి కాంట్రిబ్యూషన్ చేయకోకుండా పైరవీలు చేసి ఎంఆర్ఓ కావాలంటే ఆడే పెడతాడు, ఎస్ఐ కావాలంటే ఆడే పెడతాడు, ఏ ఊళ్ళో ఏ ఇష్యూ ఉన్నా ఆడే మాట్లాడతాడు. అటువంటి వాళ్ళు లబ్ధి పొంది పార్టీ నుంచి వెళ్ళిపోయారు. పదవులు అనుభవించిన వాళ్ళు ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయారు. అంకిత భావంతో పనిచేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త ఉంటే స్తబ్దతగా ఉన్నాడేమో తప్ప ఈ దుర్మార్గంతో పోరాటం చేసి కేసులు పెట్టించుకుంటాం ఎందుకులే అని చెప్పి ఆగారేమో తప్ప ఎవడు కూడా సేవ చచ్చిపోయి ఈ నియోజకవర్గంలో లేరని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు 38 పోలీస్ కేసులు ఎదుర్కొంటున్నా. ఎవరి కోసం ఎదుర్కొంటున్నాను అని అడుగుతున్నా. 38 మీకోసం కాదు, మీరు తీసుకెళ్ళిన కేసులు ఇరికించలా. ఈ పార్టీ కోసం కొట్లాడటంలో భాగంగా ఈ కేసులన్నీ నా మీదకి వచ్చాయి, వేరే రకంగా కాదు. ఒక దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యం యొక్క విలువలు తెలియనటువంటి వాడు పాలకుడైతే ఒక నేరస్తుడు. నాకు 38 కేసులు వచ్చినాయి.